Sarampalli Mallareddy. ఈరోజు కేంద్ర ప్రభుత్వం శాశ్వత budget ను ప్రవేశపెట్టింది. ఇంతకుముందు ఫిబ్రవరిలో ఓటాన్ అకౌంట్ budget ప్రవేశపెట్టారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 44,42,000 కోట్లతో ప్రకటించారు. ఇప్పుడు 48,20,000 కోట్లతో, అంటే 4 లక్షల కోట్లు అదనంగా పెంచారు, పెంచుతూ ప్రకటించారు. ఇవాళ budget ప్రవేశపెట్టడానికి ముందే నిన్న ఎకనామిక్ సర్వే ప్రకటించారు. ఎకనామిక్ సర్వే అంటే 2023-24కు సంబంధించి వాస్తవంగా ఏం జరిగింది అని. ఆ ఎకనామిక్ సర్వేలో కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది ఏమిటంటే, వ్యవసాయ ఉత్పత్తి క్రమంగా తగ్గిపోతున్నది. 32.96 కోట్ల టన్నుల నుంచి ఆహార ధాన్యాలు 32.96 కోట్ల టన్నుల నుంచి 32.16 కోట్ల టన్నుల, అంటే 80 లక్షల టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తి తగ్గిపోయింది. గ్రోత్ రేటు కూడా గత సంవత్సరం 4.7% ఉంటే ఇప్పుడు 1.4% ఉంది. అంటే 2022-23లో 4.7% ఉంటే 2023-24లో 1.4% ఉంది. ఇప్పుడు ఎంత ఉంటుంది? ఇప్పుడు వానాకాలం నాట్లేస్తున్నాం, రేపు యాసింగి వస్తుంది, మళ్ళీ మార్చిలో కానీ ఈ 2024-25 సంగతి తేలదు. కానీ గత అనుభవం చూస్తే ఎన్నడూ 4% మనం చేరలే. గత 5 సంవత్సరాల యావరేజ్ తీసిన వాళ్ళు ఏమంటారంటే 4.18% వ్యవసాయ రంగంలో గ్రోత్ రేటు పెరిగింది అని. జనాభా ఎంత పెరుగుతుంది? 1.98% అంటే 2% జనాభా ప్రతి ఏటా పెరుగుతుంది. వాళ్ళకు అనుకూలంగా మనం ఆహార ధాన్యాల ఉత్పత్తి కూడా పెరగాలి, కానీ తగ్గింది. పప్పు ధాన్యాల ఉత్పత్తి 3 కోట్ల టన్నులు మనం ఉత్పత్తి చేశాం. మనం వినియోగం 3.5-4 కోట్ల టన్నులు. నూనె గింజలు 4 కోట్ల టన్నులు ఉత్పత్తి చేస్తున్నాం. అది నూనెగా మారితే కోటి టన్నులు అవుతుంది నూనె. కానీ మనం నూనెల వినియోగం 2,40,00,000 టన్నులు, అంటే 1,40,00,000 టన్నులు మనం బయట నుంచి పామాయిల్, ఇతర వంట నూనెలు దిగుమతి చేసుకుంటున్నాం. దానికి మనం ఎంత ఖర్చు పెడుతున్నాం? 1,30,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం. 1,30,00,000 టన్నులకు 1,30,000 కోట్లు మనం ఖర్చు పెడుతున్నాం. ఈసారి బడ్జెట్లో పామాయిల్ గురించి ఒక్క మాట లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? భారతదేశంలో 20 లక్షల ఎకరాలలో పామాయిల్ తోటలు పెడతామని చెప్పారు. అది లేదు, దాన్ని వదిలేశారు. ఎరువుల సబ్సిడీ 2.5 లక్షల నుంచి 1,60,000 కోట్లకు తగ్గించారు. అంటే దాదాపు 95 లక్ష కోట్లు. అసలు పెంచాలి, దానికి బదులు తగ్గించారు. ఎందుకని? ఈ సంవత్సరం ఖచ్చితంగా 2 లక్షల కోటి ఎకరాలలో సేంద్రియ వ్యవసాయం చేస్తామని, జీరో budget అంటే ఎరువులు వాడకుండా ఎరువులు చేస్తాం, దానికో 350 కోట్లు చూపారు. గత సంవత్సరం 100 కోట్లు అన్నారు. ఇప్పుడు సింహళంలో ఏమైంది? సేంద్రియ వ్యవసాయం చేస్తే ఆహార ధాన్యాల ఉత్పత్తి దెబ్బతినిపోయింది, దాంతో ఆ ప్రభుత్వం కూడా పడిపోయింది. ఇక్కడ కూడా మన పరిస్థితి ఏమిటంటే, ఇప్పుడు మనం బియ్యం 12 కోట్ల టన్నులు ఉత్పత్తి చేస్తున్నాం, గోధుమలు ఒక 8, 9, 10 కోట్ల టన్నులు ఉత్పత్తి చేస్తున్నాం. ఇవాళ గోధుమలుగా మనం వినియోగించుకున్న బియ్యం 2 కోట్ల టన్నులు మనం ఎగుమతి చేస్తున్నాం ఏట. మొన్న మన కొరత ఏర్పడింది అని చెప్పని బియ్యం ఎగుమతులు బంద్ చేశారు. దానికి కారణం చెప్పింది ఎలినినో, అంటే వాతావరణంలో మార్పు వచ్చింది, వర్షాలు లేవు. 11 కోట్ల ఎకరాలు వేయాల్సినటువంటి వరిలో మనం ఈసారి 9.5, 10 కోట్ల ఎకరాలు మాత్రమే వేసాం, కోటి ఎకరాలు వేయలేదు కాబట్టి ఆహార ధాన్యాలు తగ్గింది. వ్యవసాయ రంగానికి కేటాయింపులు ఎట్లా ఉంటాయంటే, పోయిన సంవత్సరం 1,15,000 కోట్లు, ఏది మొన్న ఓటాన్ అకౌంట్లో, ఇప్పుడు 1,22,000 కోట్లు. దీంట్లో ఒక 4 పద్దులు ఉంటాయి. వడ్డీ మాఫీ 22,600 కోట్లు, తర్వాత ఈ కిసాన్ సమ్మాన్ అదొక 60,000 కోట్లు, ఆర్కేవీవై అదొక 7,500 కోట్లు, తర్వాత ఈ బీమా 16,400 కోట్లు. ఇవన్నీ కూడితే 1,04,000 కోట్లు అవుతాయి. ఈ 4 పద్దులు కనుక budget నుంచి తీసివేస్తే ఈ స్కీములు 1,22,000 కోట్లలో 1,04,000 కోట్లు కనుక పోతే ఇంకా మిగిలేదంత? అందువల్ల ఏ 15-16 వేల కోట్లు, 15-16 వేల కోట్లతో భారతదేశంలో 43 కోట్ల ఎకరాల సేద్యానికి ప్రకృతి వైపరీత్యాలు, మార్కెట్ జోక్యం, విత్తన సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ, ఎరువుల సరఫరా ఇవేమి మనం అందించలేము. పోనీ వ్యవసాయ రంగం సంగతే ఇలా ఉంది అని చెప్పంటే పరిశ్రమల పరిస్థితి మరింత అధ్వాన్నంగా ఉంది. మధ్య తరహా పరిశ్రమలు పోయినసారి ప్యాకేజీలో nirmala sitaraman గారే 10 లక్షల రూపాయలు మేము మధ్య తరహా పరిశ్రమలకు సహాయం చేస్తామన్నారు. ఆ ప్యాకేజీ పోయింది, అది 2 సంవత్సరాలైంది. ఇప్పుడు మళ్ళీ అదే ప్రకటించారు. కాబట్టి మధ్యతరహా పరిశ్రమలన్నీ దాదాపు మూతపడ్డాయి. ఇప్పుడు కార్పొరేటు పరిశ్రమలు వచ్చేసినాయి. మధ్యతరహా పరిశ్రమలు మూతపడమే కాదు, అందులో పనిచేస్తున్నటువంటి లక్షల మంది, కోట్ల మంది నిరుద్యోగులు అయిపోయారు. కాబట్టి ఇప్పుడు చిన్న తరహా పరిశ్రమలు అనేది లేదు. దీనికి దృష్టాంతరం ఏమిటంటే, ఇప్పుడు ఎగుమతి దిగుమతులు చేస్తున్నాం మనం. క్రమంగా దిగుమతులు ఎక్కడికి పెరిగామంటే 35 లక్షల కోట్ల నుండి 55 లక్షల కోట్లకు దిగుమతులు పెరిగినాయి. మన ఎగుమతులు అదే 32 లక్షల కాడ ఉన్నాయి. అంటే మనకు లోటు ఎంత ఉందంటే 19 నుంచి 20 లక్షల కోట్లు. ఇందులో ప్రధానంగా మనం దిగుమతి చేసుకునేది ఏమిటి? వంట నూనెలు దిగుమతి చేసుకుంటున్నాం, 1,30,00,000 టన్నులు, 1 లక్ష కోట్లు పెట్టేసి. పత్తి, ముడి పత్తి, ముడి ఊల్, ఉన్ని, ఈ ముతక ధాన్యాలంటే రాగులు, సజ్జలు, కొర్రలు, వీటి యొక్క ఉప ఉత్పత్తులు అదొక 9,000 కోట్లు. పంచదార, పప్పులు, ఇవి వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతితో పాటు విద్యుత్తు ఆధారిత సరుకులు అంటే టీవీలు కానీ ఫోన్లు కానీ విద్యుత్తుతో పనిచేసేటి, అలాగే విద్యుత్తేతర, విద్యుత్తు లేకుండా పనిచేసేవి. ఉదాహరణకు ఇక కళ్ళజోడు కానీ లేకపోతే ఇతరత్ర కానీ విద్యుత్తు అవసరం లేకుండా పనిచేసేది. అంటే విద్యుత్తుతో పనిచేసేది, విద్యుత్తు లేకుండా పనిచేసేటటువంటి సరుకులు మనం 3 లక్షల కోట్లు దిగుమతి చేసుకుంటున్నాం. జపాన్ లాంటి చిన్న దేశంలో ఈ ఉత్పత్తులన్నీ కూడా కుటీర పరిశ్రమలుగా ఇళ్లలో చేస్తూ ఉంటారు. ఇవి మనం చేయొచ్చు కదా. మన దగ్గర మ్యాన్ పవర్ ఉంది, ఇంటలెక్చువల్స్ తెలివి కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు.
కుటుంబాలలో నిరుద్యోగం ఉంది, నిరుద్యోగ సమస్యను పరిష్కరించవచ్చు. కానీ ఇవి కూడా ఏంటంటే మనం బయట నుంచి విద్యుత్తు, విద్యుత్తేతర పరికరాలను మనం 3 లక్షల కోట్లు దిగుమతి చేసుకుంటున్నామంటే మనం ఎక్కడున్నాం? ఆహార ధాన్యాల దిగుమతి ఒకటి, మధ్యతర పరిశ్రమలు మూత, దానికి తోడు మనం దిగుమతులు కూడా పరిశీలిస్తే ఈ బడ్జెట్లో చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ గవర్నమెంట్ చెప్పేది వికసిత్ భారత్ అంటే భారతదేశం వికసిస్తుంది. ఎప్పటికీ 2047 నాటికి. అంటే 1947లో స్వాతంత్రం వచ్చింది, 2047 నాటికి అసలు ప్రపంచంలో మనం నంబర్ 3 ఆర్థిక వ్యవస్థగా ఏర్పడతామని చెప్పి చెప్తుంది. ఇంకో నినాదం ఇచ్చారు వికసిత్ భారత్తో పాటు ఆత్మనిర్భర్ భారత్. ఆత్మనిర్భర్ భారత్ అంటే సెల్ఫ్ సఫిషియంట్, స్వయం సమృద్ధమైనటువంటిది. స్వయం సమృద్ధం అంటే మనం ఇంకో దేశం మీద ఆధారపడకుండా అన్ని ఉత్పత్తులు మనమే చేసుకోవడం. కానీ వాళ్ళ వ్యవసాయ దిగుమతులు చేసుకుంటున్నాం, పారిశ్రామిక దిగుమతులు చేసుకుంటున్నాం, సేవా రంగంలో దిగుమతులు చేసుకుంటున్నాం, టెక్నాలజీ దిగుమతి చేసుకుంటున్నాం, చివరికి మన వ్యవసాయ పరిశోధనలో కూడా దిగుమతులు చేసుకుంటున్నాం technology. Bayer, Cargill, Syngenta, DuPont, మొన్నటిదానికి మ్యాన్షాంటో ఉండే, ఆడిపోయేసి ఇప్పుడు బేరు వచ్చాడు. ఈ నలుగురి చేతిలో ఇవాళ మన టెక్నాలజీ అంతా ఉంది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ టెక్నాలజీని మన దేశంలో రుద్దుతూ ఉన్నారు. ఆ టెక్నాలజీ ఒక దేశంది మరొక దేశంలో పనికిరాదు, వాతావరణం కుదరదు. ఇక్కడ సమశీతోష్ణం, అక్కడ చలి ప్రదేశం, అక్కడ ఉత్పత్తి అయినటువంటివి ఇక్కడ జర్మినేషన్ ఉండదు, విత్తనాల పుట్టుక ఉండదు. అలాగే మిగతా ఇంజనీరింగ్ గూడ్స్ కూడా వాతావరణానికి అనుకూలంగా మారుతూ ఉంటాయి. కాబట్టి మన వాతావరణానికి అనుకూలంగా మనం ఉత్పత్తి చేయాలి. ఇవాళ ప్రపంచంలో మనం మొన్నటి వరకు చైనా నంబర్ 1, మనం నంబర్ 2. కానీ ఇవాళ మనం నంబర్ 1, చైనా నంబర్ 2 జనాభాలో. ఇంత జనాభా కలిగి 49 కోట్ల ఎకరాల భూమి కలిగి, తర్వాత మనకున్నటువంటి మేధావులు, సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, పరిశోధనా కేంద్రాలు ఇన్ని ఉండి కూడా ఏమిటంటే మనం ఇవాళ 48 లక్షల కోట్ల budget కాడనే ఉన్నాం. ఇక ఈ 48 లక్షల కోట్లలో 12 లక్షల కోట్లు వడ్డీలు చెల్లించాలి, నాలుగో వంతు 25%. ఇకపోతే మిగతాదేమిటి? అందువల్ల ఏమిటంటే వ్యవసాయ రంగానికి కేటాయించింది 1,22,000 కోట్లు, అంటే 3.4%. ఇది కూడా విడుదల చేస్తారన్న గ్యారంటీ ఏమి లేదు.
అలాగే పరిశ్రమలకు అసలు నిజానికి రీసెర్చ్ చేసి పరిశ్రమలను బాగా పెద్ద ఎత్తున మనం నిర్వహించాల్సి, అది లేదు. విద్యకు సంబంధించి ఏమిటంటే మనం ప్రాథమిక పాఠశాల విద్య, ఉన్నత విద్య, ఈ రెండే ప్రధానమైనటువంటి. పాఠశాల విద్యకు కేంద్ర ప్రభుత్వం 1,27,000 కోట్లు, ఉన్నత విద్యకు 63,000 కోట్లు. 1,27,000 67 అంతా 2 లక్షలు అనుకోండి. 2 లక్షల కోట్లతో ప్రాథమిక మనం ఉన్నత తరగతి అంటే 10వ తరగతి వరకు చదివించగలమా? ఎంతమంది ఉన్నారు పిల్లలు? రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితి లేక వాళ్ళు చాలా గ్రామాలలో పాఠశాలలు పెట్టలే. చదువు ముఖ్యం. చిన్న దేశాలు స్విట్జర్లాండ్ కానీ ఇట్లాంటి దేశాలు కనుక చూస్తే 100% ఎడ్యుకేషన్. ఇప్పటికి మన భారతదేశంలో 74.4%, మన రాష్ట్రంలో అయితే 64%. ఇప్పుడు 50 ఏళ్ళు దాటిన వాళ్ళని కనుక మీరు చూస్తే 50% మందికి చదువు రాదు. దేశం వెనుకబడడానికి ప్రధాన కారణం చదువు, మిగతా అన్ని సెకండరీ. కాబట్టి మిగతా అన్ని సెకండరీ అయినప్పుడు విద్యకు మీద ఎంత కేంద్రీకరణ కేంద్ర ప్రభుత్వం పెట్టాలి? NEP అని పెట్టింది, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. రాష్ట్రాల జాబితాలో ఉన్న హక్కులను, కాన్స్టిట్యూషనల్ హక్కులను కేంద్రం లాగేసుకొని పార్లమెంట్లో ఆమోదింపజేసుకుంది. మరి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పెట్టిన తర్వాత ఎన్ని నిధులు కేటాయించాలి? ఒకప్పుడు గతంలో జీడిపిలో అంటే మొత్తం మన దేశ స్థూల ఉత్పత్తిలో 6% ఖర్చు పెట్టాలండి. అట్లా పెట్టాలంటే కనీసం 15 లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి. 2 లక్షల కోట్ల ఇవి రాష్ట్రాల వరకు పోయే వరకు అవి 50,000 కోట్లకు అయితే 2 లక్షల నుంచి 50,000 కోట్లకు దిగజారిపోతుంది. మధ్యలోనే జల్లెల్లో కారిపోతూ ఉంటాయి. అదే కాకుండా హెల్త్ విషయం చూస్తే వైద్యానికి 1,09,000 కోట్లు కేటాయించారు ఇంత భారతదేశంలో మన వైద్య సౌకర్యం కల్పించడానికి.
గంగా శుద్ధితో పాటు నదుల అనుసంధానం, వీటన్నిటికీ 30,000 కోట్లు కేటాయించారు. గంగా శుద్ధికి ఇంతకుముందు 8,000 కోట్లు కేటాయించారు, అవేమీ లేదు శుద్ధి, మళ్ళీ అంతా జరిగిపోతూనే ఉంది. ఇప్పుడు మూసీకి కావాలి అని చెప్పని 1,50,000 కోట్లు మన ప్రభుత్వం వెళ్ళి రిప్రజెంట్ చేస్తే ఒక్క మాట కూడా లేదు. ఇక రాష్ట్రం విషయానికి వస్తే విభజన హామీలు అమలు జరపాలి, దానికి తగిన budget కేటాయించాలని చెప్పని నిన్ననే ముఖ్యమంత్రి గారు మోడీతో, ఆర్థిక మంత్రితో, కేంద్ర మంత్రులందరికీ విన్నవించారు. జలశక్తి కింద మాకు 1,16,000 కోట్లు ఇవ్వండి, మూసి ప్రక్షాళనకు 1,50,000 కోట్లు అవుతాయి, ఇప్పుడు కొంత కేటాయించండి. తర్వాత coach factory, railway coach factory ఉపాధి కలుగుతుంది. ఏదో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అని మనం అడిగితే 200 కోట్లు పెట్టి రైల్వే వ్యాగన్ రిపేర్స్ ఫ్యాక్టరీ పెట్టారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, దానికి ఊసే లేదు. అక్కడ ములుగులో గిరిజన యూనివర్సిటీ పెట్టారు, బోర్డు పెట్టారు. దానికి నిర్మాణానికి కావాల్సినటువంటి ఆ యూనివర్సిటీకి కావాల్సిన డబ్బులు బిల్డింగ్లకు కానీ, అకాడమీ ఉపాధ్యాయులకు కానీ, అలాగే AIIMS hospitals, super speciality hospital ఏర్పాటుకు, తర్వాత ఈ నైపుణ్యం పెంచేటటువంటి స్కిల్నెస్ పెంచడానికి ప్రతి జిల్లాలో ఒక యూనివర్సిటీ పెట్టాలి అని చెప్పని. అసలు స్కిల్నెస్ లేకుండా మన వాళ్ళు చదువుకున్నంత మాత్రాన సరిపోదు. కాబట్టి స్కిల్నెస్ కోసం డబ్బులు. అసలు 15వ ఫైనాన్స్ కమిషను రాష్ట్రాలకు కొన్ని నిధులు కేటాయిస్తూ ఉంటుంది, కొన్ని శాఖలకు, ముఖ్యంగా స్థానిక సంస్థలకు, గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు, కార్పొరేషన్. అలాగే ప్రకృతి వైపరీత్యాల పరిహారం కింద కేటాయిస్తుంది. అట్లాగే ద్రవ్యలోటు కనుక ఉంటే, బడ్జెట్లో ఉన్న ప్రైమరీ లోటు కాదు, budget ద్రవ్యలోటు అంటే, ద్రవ్యలోటు అంటే ఏమిటి? మనకు వచ్చేటటువంటి రెవెన్యూ ఆదాయం, దాంట్లో నుంచి మనం చెల్లించాల్సినటువంటి వడ్డీలు ఇవన్నీ పోతే మనకు అయ్యేటటువంటి రెవెన్యూ ఖర్చు చూస్తే అది ద్రవ్యలోటు. అది ద్రవ్యలోటును భర్తీ చేసుకోవడానికి అప్పులు చేస్తూ ఉంటారు. ఇప్పటికే మన రాష్ట్రం 7,50,000 కోట్లకు పెరిగింది. ఇవి కాకుండా కార్పొరేషన్ అప్పులు ఉన్నాయి. మన దగ్గర ఒక 17 కార్పొరేషన్లు ఉన్నాయి. 17 కార్పొరేషన్లు 1,50,000 కోట్లు అప్పు చేసినాయి.
అవి ప్రభుత్వమే చెల్లించాలి. కొన్ని కార్పొరేషన్కు ప్రభుత్వానికి సంబంధం లేకుండా డిపార్ట్మెంట్లే అప్పు తెచ్చుకున్నాయి, అవి ఒక 80,000 కోట్లు. అందువల్ల ఏమిటంటే ఈ ఆర్థిక పరిస్థితి ఇంత అధ్వాన్నంగా తయారైనటువంటి దానికి సహకరించడానికి కేంద్రం సహకరించాలి. ఇక్కడ ఆర్థిక క్రమశిక్షణను ఏర్పాటు చేయాలి. కానీ ఈ బడ్జెట్లో అట్లాంటివి ఏమీ లేవు. తనకు ప్రభుత్వం ఏర్పడడానికి సహాయపడ్డ ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు ఇచ్చారు. 15,000 కోట్లు. రోడ్లకు 1,500 కోట్లు ఇచ్చారు. బీహార్లో వాళ్ళకి 25,000 కోట్లు ఇచ్చారు రోడ్ల కింద, అంతే. కానీ ఆ రెండు రాష్ట్రాలు మాకు ప్రత్యేక పథకం ఏర్పాటు చేయాలి అని చెప్పని కోరారు. కానీ అది ఆ ప్రత్యేక పథకాన్ని ఏమి కేంద్రం అంగీకరించలేదు. అందువల్ల రానున్న 8 మాసాల కాలానికి ఈ budget ఏదైతే కేటాయించారో ఇది మన వ్యవసాయ రంగాన్ని కానీ, పారిశ్రామిక రంగాన్ని కానీ, సేవా రంగాన్ని కానీ అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించే దిశగా లేదు. ఇది కార్పొరేటు సంస్థలకు లాభాలు కలిగించే విధంగా ఉంది. వందలు వేలు కాదు, లక్షల పరిశ్రమలు మూతపడిపోయినాయి. అసలు సేవా రంగంలో ఉన్నటువంటి హోటల్స్ కానీ, సినిమా హాల్స్, చిన్న పరిశ్రమలు, దుకాణాలు ఇవన్నీ మూతపడిపోయినాయి. కారణం ఏంటంటే ఇప్పుడంతా ఆన్లైన్ వ్యాపారం, ఎవడు దుకాణంలో పోయి కొనడంలా. ఇవాళ మన హైదరాబాద్లోనే, మన తెలంగాణలోనే మద్యం ఆన్లైన్లో ఇంటికి తెప్పించుకుంటున్నారు. అంత డెవలప్ అయినటువంటి స్థితిలో ఈ బడ్జెట్లో కేటాయింపులు లేకపోవడం అనేది దుర్మార్గం. అందువల్ల ఏంటంటే ఈ బడ్జెట్ను పునరాలోచించాలి. ఇది ప్రజల సౌకర్యరీత్యా ఉండే విధంగా బడ్జెట్ను తయారు చేయాలి. అంతేకాని ఈ ప్రస్తుతం కొనసాగుతున్న budget మన దారిద్ర్యాన్ని నిర్మూలించలేదు. పైగా 80 కోట్ల మందికి రానున్న 5 సంవత్సరాలు నెలకు 5 కిలోలు ఇస్తామని చెప్పి అన్నారు. అలా అడక తిని దేవరించడం, బిచ్చగాళ్ళుగా తయారు చేయడమే తప్ప మరొకటి లేదనేది స్పష్టం.